Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మంచి పప్పు ఐటమ్ అన్నమాట, క్యాబేజ్ పప్పు విత్ పచ్చి మామిడికాయ. ఇప్పుడు ఏ పప్పు చేసినా కూడా పులుపుకి సంబంధించి ఏది వేయాల్సినా కూడా ఈ సీజన్ మొత్తం పచ్చి మామిడికాయలే. పచ్చి మామిడికాయలు వెళ్ళిపోయాక మనం ఆరబెట్టుకున్న ఎండు మామిడికాయ ఒరుగులు అది అయిపోయాకే మనం చింతపండు వాడతాం అనమాట. ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అలాగా. పచ్చి మామిడికాయల సీజన్ అయితే అయిపోవచ్చిందండి. ఇంకా అసలు పచ్చి మామిడికాయని కట్ చేస్తే పచ్చిగా ఉండట్లేదు, పండుకు వచ్చేసాయి అనమాట. అన్ని చెట్టు మీద పండిపోతున్నాయి. ఇంకా సీజన్ అయిపోవస్తుందేమో అనిపిస్తుంది. ఇంకేముంది ఎండింగ్కి వచ్చేస్తుందిలేండి, <laughs> అన్ని పండు మామిడికాయలే దొరుకుతాయి. సో ఈరోజు క్యాబేజ్ పప్పు. క్యాబేజ్ పప్పు ఎప్పుడైనా చేశారండి? బాగుంటుంది క్యాబేజ్ పప్పు. ఒక చిన్న ఐడియా కోసమేనమాట నేను చేస్తున్నాను కాబట్టి మీరు చూపిస్తున్నాను. దీనికోసం మనం తీసుకోవాల్సిన మెటీరియల్ కందిపప్పు, పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, నేను కందిపప్పు తీసుకున్నాను. తర్వాత క్యాబేజ్ని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్న చిన్నగా చాప్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే పప్పు ఉడికే లోపల ఇవి మెత్తగా అయిపోతాయి, కలిసిపోతాయి. కాబట్టి మనం ఓ సన్నగా కట్ ఇదో ఇంత ఈ సైజు ఉంటే పర్వాలేదు మేడం. నేను మళ్ళీ ఒకటి ఇది కట్ చేస్తాను. అలా రఫ్లీ చాప్డ్ అనమాట. ఈ సైజు ఉంటే పర్వాలేదు, ఇంకా చాలా సన్నగా చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈ సైజు ఉంటే బాగుంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు, పచ్చి మామిడికాయ. ఇది మా చెట్టు మామిడికాయే. యాక్చువల్లీ ఈ చెట్టు కాయలన్నీ పండిపోయాయండి. అందుకని నేను ఏం చేశాను, కొన్ని కాయలు ముందే పచ్చిగున్నప్పుడే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. కొన్ని రోజులు వాడుకుందాము, ఉన్నన్ని రోజులు. <laughs> ఆ చెట్టు పండిపోయాయి, ఇప్పుడు కోసినా పుల్లగా ఉండవు అనమాట, స్వీట్ స్వీట్గా ఉంటాయి. ఈ పులుపు ఉండదు, అప్పుడున్న అంత పులుపు ఉండదు అనమాట. అందుకని ఇది కట్ చేసి నేను పెట్టుకున్నాను లోపల. ఇంకా ఈ మామిడికాయ ముక్కలు, ఈ క్యాబేజ్ అంతా కట్ చేసేద్దాము. ముందైతే కందిపప్పుని నేను ఇలా ఒక కుక్కర్ గిన్నెలో కడిగి నానబెట్టాను ఒక 1 అవర్ ముందు. అందులో కొంచెం మంచినీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇంత నీళ్ళు సరిపోతాయండి ఉడకడానికి, కుక్కర్లో కదా. కుక్కర్లోకి ఇంత నీళ్ళు, మరీ ఎక్కువ నీళ్ళు పోయకండి, ఎందుకంటే మళ్ళీ వంపేసుకోవాల్సి వస్తుంది. ఎనిపేటప్పుడు నీళ్ళు నీళ్ళుగా పప్పు పప్పుగా ఉంటుందన్నమాట. కొంచెం తక్కువ నీళ్ళు అయితే బాగా మెత్తగా మెదిగిపోతుంది. మెత్తగా మెదిగిన పప్పు బాగుంటుందండి. మరి ముక్క చక్కగా ఉంటే నీళ్ళు నీళ్ళుగా పప్పు పప్పుగా సెపరేట్ సెపరేట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ పప్పులోకి మనం తరుక్కున్న క్యాబేజ్ ముక్కలు, ఈ హాఫ్ ముక్క కూడా వేసేస్తాను. ఈ క్యాబేజ్ ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు అన్నీ కట్ చేసి చూపిస్తాను. క్యాబేజ్ మ్యాంగోస్ మొత్తం చాప్ చేసేసాను. ఒక్క మ్యాంగో సరిపోదు అనిపించింది, అందుకోసం అని చెప్పి రెండు పెద్ద మ్యాంగోస్, పులుపు సరిపోదు అనిపించి ఇంకో మ్యాంగో కూడా కట్ చేశాను అనమాట. మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు, దానిపైన మనం కోసుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు, ఇవన్నీ పచ్చి, ఇంకా పులుపు ఎంత సరిపోతుందో అంత వేసేసాను అనమాట. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి. తర్వాత ఆనియన్స్ని కూడా ఇలా రఫ్గా చాప్ చేసుకోవాలి. మరి ఏవి ఫైన్గా అక్కర్లేదు, మనకు పప్పులో మంచిగా ఉడుకుతాయి కదా. ఇలా అంతే. ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు అండి, వాళ్ళ ఇష్టం, మీ ఇష్టం. ఆ తర్వాత ఇందులో మనం పసుపు వేద్దాం. తర్వాత కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, అది దృష్టిలో పెట్టుకొని వేసుకోవాలి. పులుపు బాగా వేసాం కాబట్టి కారం కూడా కొంచెం పడుతుంది. లాస్ట్లో అయినా టేస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఉడికితే టేస్ట్ వేరు ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పులో నీళ్లు పోసాం కాబట్టి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇందులో నీళ్లు పోయాల్సిన పని లేదు మనకి, అంతే. ఈ కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు మనము 3 విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేసి స్టవ్ ఆపేసి తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు చూపిస్తాను. 3 విజిల్స్ ఎందుకు, మనం అందులో మామిడికాయ వేసాం కదా, మామిడికాయ వేసినప్పుడు ఏంటంటే కొంచెము పప్పు బద్ద బద్దగా ఉంటుంది, అందుకోసమనే ముందే నానబెట్టాము. 3 విజిల్స్ తీసుకున్నాం అనుకోండి, పప్పు మెత్తగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని ప్రెషర్ పోయాక మళ్ళీ వస్తా. నా క్యాబేజీ పచ్చి మామిడికాయ పప్పు సూపర్గా ఉంటుంది కదా. ప్రెషర్ పోయింది, ఇంకా తీసేస్తున్నా. చూసారా ఎలా ఉడికిందో, అస్సలు కదలవండి, ఇందులో వేసినవి వేసినట్లే ఉంటాయి. సో ఇందులో మనం ఇప్పుడు గళ్ళుప్పు వేయాలి. ఇందులో అసలు ఇలా కదిలిపోతాయి కదా మామూలుగా కుక్కర్లో కిందవి మీదవి అట్లా, అలా కదలవు, ఎక్కడున్నవి అక్కడే చుప్చాప్ ఉడుకుతాయి. ఉప్పు వేస్తున్నాను, ఇంత గళ్ళుప్పు. టేస్ట్ చూసాక ఇంకొంచెం కావాలంటే వేసుకుందాం. పప్పు గుత్తి పెట్టి మంచిగా చూసారా, నీళ్ళు కొంచెమే పోయడం వల్ల బాగా మెత్తగా ఉడికిపోతుంది. కావాలంటే ఇప్పుడు తర్వాత పైనుంచి మనం కలుపుకోవచ్చు అనమాట. ఇంత మెత్తగా అయిపోయింది క్యాబేజ్ పప్పు. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టుకొని తాలింపు గిన్నెలో కొద్దిగా నీళ్ళు ఇలా ఇలా అనుకొని వేసుకుంటే కూడా ఇంకా కొంచెం పలసగా అవుతుంది. కొద్ది గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ఉంచుకోవచ్చండి. వద్దు మాకు మెత్త మెత్తగా కావాల, నీళ్ళు కొంచెం వాటరీగా పలసగా కావాలన్న వాళ్ళు ఇంకొంచెం కొంచెం, నేనైతే ఇంకొంచెం వాటర్ కలుపుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. దీన్ని స్టవ్ వెలిగించి తాలింపు కోసం గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తా. తాలింపుకి సరిపోయినంత ఆయిల్ అనమాట. నూనె కాగగానే ఆవాలు రెడీగా పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఇవి పటాపట్ మాడిపోతూనే ఉంటాయి. ఇంగువ, వెల్లుల్లిపాయలు ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు తుంపుకొని పెట్టుకున్నాను. రెడీగా పెట్టుకోవాలన్నమాట తాలింపుకి మనం. తర్వాత వెతుక్కోకూడదు. తాలింపు ఇంకా వేసుకుందామన్నప్పుడు అప్పుడు వెతుక్కుంటే <laughs> ఇది కాస్త మాడిపోయి కూర్చుంటుంది. అదే తాలింపు పర్ఫెక్ట్గా వేయడం అంటే ఇంకేం లేదు. ఆవాలు మాత్రం పటా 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 చిట్లాలి, చిట్లుతాయి కదా, అప్పుడే బాగుంటుంది అనమాట. అదే తాలింపు ఫ్లేవర్. స్టీల్ గిన్నె కదా, తొందరగా వేడవుతుంది. అలా అలా సౌండ్ వచ్చే వరకు వెయిట్ చేసి జీలకర్ర వేయాలి. జీలకర్ర ఎంత ఒక్క నిమిషంలో వేగిపోతుంది వేడికి. తర్వాత మన వెల్లుల్లిపాయలు వేగుతున్నప్పుడు మన ఎండుమిరపకాయలు వేసేయాలి. కొద్దిగా మినపప్పు కూడా వేస్తున్నా. మన వెల్లుల్లి వేగే లోపల అవి వేగిపోతాయి. కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేస్తున్నాను.
పప్పులో అసలు ఇంకా ఇంగువ లేకపోతే, ఆ ఇంగువ ఫ్లేవరే లేకపోతే అసలు ఇంకా తాలింపే లేదండి. ఆ తాలింపు వేసుకోవాలి చక్కగా. అందులో మనము ఇంగువ, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకుతో సహా అన్నీ వేస్తేనే ఆ పప్పు ఏముంది, ఇలా ఉడకబెట్టుకుంటే ఏముంటుందండి, ఉప్పు పులుపు కాదు కదా, ఆ తాలింపు గుబాళింపు ఉండాలి కదా. ఇంగువ ఖచ్చితంగా ఉండాలి. కరివేపాకు వేసుకునే టైం వచ్చేసింది, సో జాగ్రత్తగా ఉండాలి కొంచెం. కొద్దిగా వేగనిద్దాంలే, మరి పచ్చిగా వేయకూడదు కరివేపాకుని. ఇంత పెద్ద గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ చింది స్టవ్ మీద పడకూడదు అని చెప్పేసి, అయినా పడుతుంది. కరివేపాకు అంత తడి ఉంటుంది కదా. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది, స్టవ్ ఆపేసాను. పచ్చి పచ్చిగా కూడా తీయకూడదు, మార్చకూడదు అండి తాలింపు, ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. మన పప్పులో వేసేస్తున్నాను అన్నమాట. ఇది మన క్యాబేజీ పచ్చి మామిడికాయ పప్పు. ఇంకొంచెం వాటర్ కలుపుతా. మన తాలింపు గిన్నెలోనే ఇన్ని వాటర్ కలుపుకొని వేసేస్తున్నాను. ఇదండి మన పప్పు. ఎంత బాగుంటుంది తెలుసా అసలు. ఇది నేను డిష్ అవుట్ చేసి చూపిస్తాను ఇప్పుడు.
అదే తాలింపు బాగా వస్తుంది.
మంచి గుమగుమలాడే పప్పు, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఏంది ఇవాళ కలర్ఫుల్ అండ్ మంచి అరోమా.
మన క్యాబేజీ, టమాటో, పచ్చి మామిడికాయ పప్పు.
మామిడికాయ ఇంకా ఉందా?
మామిడికాయ ఇంకా ఉంచాం ఫ్రిడ్జ్లో. తిని చూసి చెప్పండి ఎలా ఉందో.
ఎస్.
కాలుతుంది, వేడివేడిగా ఉంది కదా. ఇంకా మనం మామిడికాయ వేసేసి అందులో వండితే క్యాబేజీ పప్పు బాగోకుండా ఏం చేస్తుంది కదా. పచ్చి మామిడికాయ టేస్టే టేస్ట్, సూపర్.
సూపర్.
సో రండి ఒకసారి. సో మీరు కూడా ఇలాగే మంచి మంచి పప్పులు వండుకోండి, అన్ని వెజిటేబుల్స్ వేసి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.